ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి 29వ తేదీన అమావాస్య మరియు సూర్యగ్రహణం. thularasi వారికి ఆ రోజున 9 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి ఇంతకీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి 29వ తేదీన అమావాస్య మరియు సూర్యగ్రహణం రోజున thularasi వారి జీవితంలో జరగబోయే ఆ యొక్క 9 అతిపెద్ద సంఘటనలు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు అసలు ఏం జరుగుతుందో, మీ లైఫ్లో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం అనేది మార్చి 29, 2025 శనివారం నాడు సంభవించబోతోంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. 2025 సంవత్సరంలో ఏర్పడేటటువంటి రెండు సూర్యగ్రహణాల్లో ఇది మొట్టమొదటిది అవుతుంది. అదే టైంలో శని అమావాస్య కూడా 2025 మార్చి 29న రాబోతుంది. ఇదే కాకుండా 2.5 సంవత్సరాల తర్వాత ఈ రోజున శని భగవానుడు తన రాశిని మార్చుకుంటున్నాడు. ఆయన కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహణం ఉత్తర భద్రపద నక్షత్రంలో సంభవిస్తుంది. ఈ కారణంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ సమయం అనేది ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. అంతేకాకుండా శుక్రుడు, చంద్రుడు పంచగ్రహ యోగం మీనరాశిలో ఉంటాయి. ఈ సమయంలో సూర్యుడు, చంద్రుడు, రాహువు, బుధుడు ప్రభావంలో ఉన్నవారికి రాబోయే 2 నెలలు చాలా ముఖ్యమైనవిగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకని అంటే ఈ యొక్క రోజులనే వీరికి నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి, పరివర్తన కలిగించేవిగా నిరూపించబడబోతున్నాయి. గ్రహణం సమయంలో శని కూడా మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఇది రాబోయే కొన్ని నెలల పాటు అస్థిరంగా మార్చగలదు. అయితే ఇకపోతే ఈ యొక్క సూర్యగ్రహణం అనేది ఎన్నో రాశుల వారిని తీవ్ర ప్రభావం చేయబోతుంది. అందులో ఒక రాశి thularasi. మరి ఈ సూర్యగ్రహణం thularasi యొక్క అంటే thularasiలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ప్రభావితం చేయబోతుందో, మీకు ఎలాంటి అదృష్టం పట్టబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి, ఎండ్ వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి 29న అమావాస్య మరియు సూర్యగ్రహణం. ఆ రోజున thularasiలో జన్మించిన వ్యక్తులకు 9 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి అని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. ఇంతకీ అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. రాబోయే కాలంలో thularasi వారి జీవితంలో జరగబోతున్న కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏమిటంటే, ఈ సమయంలో చేసే దూర ప్రయాణాలు thularasi వారికి లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, ఈ యొక్క రాశి వారు దూర ప్రయాణాలు చేస్తున్న వారికి ఈ సమయంలో లాభాల వర్షం కురుస్తుంది. డబ్బు ఎటువైపు నుంచైనా రావచ్చండి. ప్రాఫిట్స్ అనేవి ఎలాగనే అంటే ఈ యొక్క రాశి వారికి ఏ రూపంలో అయినా సరే ప్రాఫిట్స్ అనేవి రావడం జరుగుతుందండి. అది మీ బిజినెస్ పరంగా, జాబ్ పరంగా, అదేవిధంగా మీ యొక్క ఆక్యుపేషన్ పరంగా ఎలాగైనా సరేనండి డబ్బు అనేది మీకు రావడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే మీకు లక్ష్మీదేవి కరుణించిందనే చెప్పాలి. డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా అమ్మ మిమ్మల్ని కంటికి రెప్పలా కాస్తుందండి. మీకు నిజంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందుల్ని అమ్మ తీసివేస్తుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలతో నిండి ఉండేలా చూస్తుంది లక్ష్మీదేవి తల్లి. మరి అంతేకాకుండా కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్ళేవారు, వివాహాది శుభకార్యాలకు హాజరయ్యేవారు, ఇలా ఏ రకంగా అయితే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ యొక్క ప్రయాణాలలో మీరు ఆర్థికపరమైనటువంటి ప్రాఫిట్స్ను పొందుతారు. ఎలాగంటే మీ ప్రయాణంలో మీకు ఒక ఉన్నత వ్యక్తితో పరిచయం ఏర్పడుతుందండి. వారి యొక్క పరిచయం మీకు భవిష్యత్తులో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా మీ యొక్క ప్రయాణం ఎటువంటి ఇబ్బంది లేకుండా సునాయాసంగా జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన సంఘటన ఏమిటి అంటే, ఎవరైతే ఈ రాశివారు ఉన్నత విద్య కోసం లేదా ఉద్యోగం కోసం పరీక్ష రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి మీరు ఈ యొక్క టైంలో గుర్తుపెట్టుకోండి, మీరు కోరుకున్న విధంగా రిజల్ట్ అనేది రాబోతుందండి. తద్వారా మీకు మంచి ఉద్యోగం లేదా మంచి కాలేజీలో సీట్ లభించబోతుంది. thularasi వారు రాసి పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎంతో కాలంగా మీరు పడ్డ శ్రమకు ఈ టైంలో ఖచ్చితమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ ఫలితం ఎలా ఉంటుంది అంటే మిమ్మల్ని చూసి అందరూ శభాష్ అనే విధంగా ఉంటుందండి. మీరు ఒకరికి ఆదర్శంగా ఉండేలా మీ యొక్క విజయం అనేది మీకు మంచి పేరును తీసుకువస్తుంది. ఇకపోతే మీరు ఏదైనా శుభకార్యం తలపెట్టాలని ఆలోచన చేస్తూ ఉంటే గనక అందుకు ఈ టైంలో శ్రీకారం చుడతారు. త్వరలోనే ఆ యొక్క శుభకార్యాన్ని జరిపిస్తారు. దాంతో మీ ఇంట్లో ఆనందోత్సాహాలు వెల్లివేస్తాయి. అలాగే ఉద్యోగంలో చాలామంది చాలా కోరికలను కోరుకుంటూ ఉంటారు. తమకు ప్రమోషన్ రావాలని, ట్రాన్స్ఫర్ కావాలని, అదేవిధంగా పై అధికారుల మెప్పు సంపాదించాలని, తోటి ఉద్యోగులతో ప్రశంసలు అందుకోవాలని, ఇలా ఎన్నో రకాలుగా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు ఏవైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ కూడా నెరవేరుతాయండి. ఇది మీకు ఒక మంచి సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇకపోతే మరొక ముఖ్యమైన సంఘటన ఏమిటంటే, మీ ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఏ యొక్క కార్యక్రమాలు జరగబోతున్నాయండి. మీకు కానీ మీ పిల్లలకు కానీ వివాహం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఎంతో కాలంగా మీ ఇంట్లో ఏ శుభకార్యం జరగక శుభకార్యం చేయాలి అని అనుకున్నప్పుడల్లా వాయిదా పడుతూ వస్తుంది. కానీ ఈ సమయంలో మీ ఇంట్లో జరిగేటటువంటి ఈ యొక్క శుభకార్యం వలన ఎన్నో అద్భుతాలు ఈ యొక్క రాశి వారు చూడబోతున్నారండి. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో జరిగేటటువంటి మరొక ముఖ్యమైన సంఘటన ఏమిటి అంటే, ఎంతో కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి ఈ సమయంలో thularasi వ్యక్తులు రిలీఫ్ పొందుతారు. ఎన్ని రకాల మెడిసిన్స్ యూజ్ చేస్తున్నప్పటికీ, మరెన్నో రకాల వైద్యాలు చేయించుకున్నప్పటికీ విడిచిపెట్టని దీర్ఘకాలిక వ్యాధి ఈ సమయంలో మిమ్మల్ని పూర్తిగా విడిచిపెట్టబోతుంది. తద్వారా మీరు ఎంతో శారీరక మానసిక ఆనందాన్ని పొందుతారు. ఈ విధంగా రాబోయే రోజుల్లో thularasi వ్యక్తుల జీవితంలో జరిగే ముఖ్యమైన సంఘటనల ద్వారా మీరు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారండి. ఇక ఈ సమయంలో thularasi వ్యక్తులు మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, అదేవిధంగా మీకున్నటువంటి ప్రతి బాధలు కూడా, ఏదైతే బాధ ఉంటుందో ప్రతి విషయంలో కూడా అవన్నీ కూడా బయటపడడానికి చేయవలసిన పరిహారాలు, దేవతారాధన చూసుకున్నట్లయితే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళండి. అక్కడ గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేస్తున్నప్పటికీ కూడా, అంటే చేస్తున్నట్లయితే గనక మంచి ప్రయోజనకరమైన ఫలితాలను ఈ యొక్క రాశి వారు చూడబోతున్నారు. ఇకపోతే గురువారం గురు ఆలయానికి వెళ్ళి శనగలను ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయటం వల్ల ఈ యొక్క thularasi వారి వ్యక్తులకు గురుబలం అనేది పెరుగుతుందండి. అలాగే ప్రతిరోజు మీ యొక్క ఇష్ట దైవ నామస్మరణ చేసుకోండి thularasi వారు. ఇలా చేయటం వల్ల మీకు దైవ బలం పెరుగుతుంది. అలాగే మూగ జీవాలకు, పశుపక్షాదులకు సైతం త్రాగడానికి నీటిని, తినడానికి ఆహారాన్ని ఏదైనా సరే ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల మీరు గత జన్మలో తెలుసో తెలియకో చేసిన పాప కర్మ ఫలితాలు తగ్గుతాయండి, పుణ్యకర్మలు లభిస్తాయి. ఇకపోతే ఈ యొక్క thularasi కి చెందిన వారిపైన ఎక్కువగా మంగళగ్రహ ప్రభావం ఉంటుందండి. కాబట్టి వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదండి. thularasi వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 9 మరియు 1. ఇకపోతే thularasi వారు ఈ యొక్క రాశి వారిని అనుసరించి ఈ యొక్క రాశి వారు నిజంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీరు లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికన్నా కనీసం ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, thularasi వారు మీరు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయండి. అనంతరం నేతితో దీపారాధన చేయండి. దాంతో మీకు చక్కని శుభ ఫలితాలు వస్తాయి. అదేవిధంగా సో చూశారు కదా, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మార్చి 29వ తేదీన అమావాస్య మరియు సూర్యగ్రహణం thularasi వారికి ఈ యొక్క వీరి జీవితంలో జరగబోయే ఆ 9 సంఘటనలు ఏంటి, ఎటువంటి పరిహారం పాటిస్తే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.